AP NGOs ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అసోసియేషన్కి సంబంధించిన నూతన క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగును ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆవిష్కరించారు. స్థానిక కలెక్టరేట్లో శుక్రవారం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ వారిని కలిసిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జీఓ సంఘ అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్, కార్యదర్శి నెర్సు రామారావు మరియు ఏలూరు తాలూకా అధ్యక్షులు శ్రీధర్ రాజు, కార్యదర్శి కె సత్యనారాయణ, జిల్లా సంఘ నాయకులు, మహిళా విభాగం చైర్పర్సన్ కె నాగమణి, మహిళా విభాగం సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలను అందజేశారు. అనంతరం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు తాలూకా రెండు వేల ఇరవై నాలుగు వార్షిక క్యాలెండర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఉద్యోగులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఉద్యోగుల శ్రేయస్సు కోసం సంఘాలు పనిచేయాలని, వారి శ్రేయస్సుకు అన్ని వేళలా తమ సహాయ సహకారాలు ఉంటాయని కలెక్టర్ స్పష్టం చేశారు.
వెనక్కి జరగండి అన్న, రావట్లేదు.
ఏమైనా నీకు అలవాటు అయిపోయింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
A P N G O association Zindabad. A P N G O association Zindabad. A P N G O association Zindabad. A P N G O association.
Collector గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జిఓస్ రెండు వేల ఇరవై నాలుగు వార్షిక క్యాలెండర్ని, అదేవిధంగా ఏలూరు తాలూకాకి సంబంధించిన టేబుల్ క్యాలెండర్ని మరి కలెక్టర్ గారు ఆవిష్కరించారు. ఆ సందర్భంగా ఉద్యోగులందరికీ కూడా కలెక్టర్ గారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మేము కూడా కలెక్టర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, అధికారులకి, ఉద్యోగులకి అందరికీ కూడా మేము కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశాం. అదేవిధంగా మరి నూతన సంవత్సరం సందర్భంగా ఈ జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగులకి, అధికారులకి, ప్రజలందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ పక్షాన అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపి అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని, అలాగే సంక్రాంతి పండగ కూడా వస్తుంది కాబట్టి సంక్రాంతి సందర్భంగా అందరూ ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులతోటి మరి సంక్రాంతిని కూడా మరి బాగా జరుపుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఈ సంవత్సరం అందరికీ మేలు జరగాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించిన బకాయిలు కూడా ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు వారి యొక్క మంత్రివర్గానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ జిల్లాలో మరి ఎంతో కష్టపడి పనిచేస్తున్న ఉద్యోగులు రానున్న ఎన్నికల్లో కూడా కష్టపడి మీరందరూ ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని చెప్పి కూడా కలెక్టర్ గారు మాతో మరి ఇష్టాగోష్ఠిగా మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. మేము కూడా అదేవిధంగా మీ ఆధ్వర్యంలోనే ఈ ఎన్నికలు కూడా సజావుగా జరిపేలాగా మా అందరి కృషి ఉంటుందని చెప్పి కూడా కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా AP NGO association calendar విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ఏపీ ఎన్జిఓ పక్షాన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా, ఉ- ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘం అందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీఎన్జిఓ నూతన సంవత్సర క్యాలెండరు డిస్టిక్ కలెక్టర్ ప్రసన్న వెంకటేశ్వర్ గారి ద్వారా ఆవిష్కరించబడింది. అలాగే ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఏపీఎన్జిఓ ఉమెన్ వింగ్ తరపున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉమెన్స్ అందరికీ కూడా, ఉద్యోగులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.